హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను మీకు. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్.
ఎటు పద.
దావు చూపిద్దాం మనం. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిద్దాం దా. ఇక్కడ అయితే మా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ పొయ్యి అగ్గి చేసి నీళ్ళు అయితే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ అగ్గి చేస్తారు. ఈ రేకులది అయితే మొత్తం ఇక ఈ పొగ వెళ్ళి మొత్తం బ్లాక్ బ్లాక్ అయింది, మొత్తం రేకులు మొత్తం బ్లాక్ అయినాయి. ఇక్కడ ఇక వీళ్ళు నీళ్ళు రింపి ఉంచుకుంటారు ఇక్కడ కాళ్ళు గింత కడగడానికి. డ్రమ్ముల ఇక ఇవి సరిపోవని డబ్బాలల్లా ఇవి గంజులల్లో అయితే రింపి ఉంచుకుంటారు. ఇది ఇక ఈ గ్రౌండ్ లాగా ఉన్నది కాబట్టి ఇలా వీళ్ళకు మేకలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కట్టేస్తారు ఇవి రెండు మేకలను అయితే. ఇది లాట్రూమ్ బాత్రూమ్ అవును ఫ్రెండ్స్, ఇవి రెండు. వీళ్ళకి ఇక ఇంటి దగ్గర ఇక్కడ ఉన్నాయి దగ్గరనే.
అందరికీ ఇంటి దగ్గరనే ఉంటాయి.
లేదు, ఇది దగ్గర లేదా ఇక ఇంటికి ఇక్కడనే కొద్దిగా అయినా దూరం ఉంటాయి కదా. ఇదైతే ఎంట్రీ అవును ఫ్రెండ్స్. ఇది ఇక ఫస్ట్ ఎంట్రీ అవును. ఇది రేకులది పందిరి అవును, పైన రేకుల పందిరి అవును. ఇక్కడ
ఫస్ట్ రేకుల పందిరి ఉన్నది. ఇది ఏమో ఎంట్రీకి లోపలను, ఇల్లు లోపల ఎంట్రీ.
ఫస్ట్ ఏమో ఇది రేకుల పందిరి ఉన్నది, ఇక్కడేమో ఇక ఎంట్రీ అవును ఫస్ట్. రండి చూపిస్తా. ఇది మా మామయ్య కొడుకుది అవును, ఉయ్యాల ఇక్కడ కట్టిర్రు లోపట. ఇది బెడ్రూమ్ అవును. ఇక వీళ్ళకు ప్లేస్ లేక అయితే ఒక బెడ్రూమ్ లోపల ఉంచిల్లు వేరే రూమ్లా, ఒకటేమో ఇటు బయట తీసి ఉంచిల్లు ఫ్రెండ్స్.
ఇది బెడ్రూమ్ కాదు, బెడ్.
ఇది బెడ్ అవును, బెడ్.
బెడ్రూమ్ అంటారా దీన్ని? మమ్మీ నవ్వుతుంది అది కూడా.
ఈ బెడ్ అవును. ఇక్కడ రెండు ఉండే కానీ వాళ్ళకు ఇక ప్లేస్ లేక ఇక్కడ ఒకటి ఉంచిర్రు, ఒకటి అలా బెడ్రూమ్ లో ఉన్నది చూపిస్తా.
బెడ్రూమ్ అదే అవును.
ఇది బెడ్రూమ్ అవును. ఇలా ఇక చీకటి చీకటి ఉన్నది, ఇది ఇక మీకు చూపిస్తలేను. ఇది మా మామయ్య వాళ్ళ పెళ్లి ఫొటోస్ అవును. ఈ బ్యానర్ అవును, ఇద్దరు
బ్యానర్ బ్యానర్ బ్యానర్.
బ్యానర్ అవును. ఇవి రెండు వాళ్ళిద్దరు ఫొటోస్ అవును. ఇది ఇంకో రూము. ఇక ఇవి లేదా? ఇది మా చెల్లె వాళ్ళు ఉంచుకునేది, గాజుల స్టాండ్ అవును ఫ్రెండ్స్. ఇది మా మమ్మీది, మా చెల్లెది గింత ఉంచుకునేది. ఇక్కడనే మా నాన్న ఫోటో ఉన్నది. ఇది మాది అవును ఫొటోస్. ఇది మా తాతది అవును. ఇంకా అక్కడ పైన కూడా మాయే ఉన్నవి. ఇది ఇక గడిజారం అవును, కానీ ఇది నడుస్తలేదు ఫ్రెండ్స్.
ఏమావు?
గడిజారం.
గడిజారం? గుడిజారం కాదా? గడియారం అవునే.
గడియారం.
గడియారం, గడిజారం ఏంటి మమ్మీ?
ఇది గడియారం అవును. ఇలా ఇక అవి సెల్లులు వేసి మంచిగా లేవు కాబట్టి అవి నడుస్తలేవు. ఇది ఇంకోటి ఇక చూపిస్తా.
ఇంకో రూమ్ ఫస్ట్.
ఇది చూడండి, మాది అవును. ఇది మా పెళ్లి రోజు ఫొటోస్. ఇది
ఇది కూడా బ్యానరే.
బ్యానర్ కనొస్తుంది. ఇది బ్యానర్ అవును. ఇది పెళ్లి డేట్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది పేర్లు గింత అవును, ఇవి రెండు ఇక్కడ పెళ్లి డేట్ అవును. ఏ ఎవరు, మమ్మీ డాడీ కదా. వీళ్ళుగా ఇక్కడ ప్లేస్ లేదని అయితే ఈ కుర్చీలో కొన్ని బట్టలు అయితే పెట్టి ఉంచారు. ఇది ఇక ఇక్కడ సెల్ఫ్లో కొన్ని ఉన్నవి. ఇక్కడ ఏమైనా ఇక ఇట్లా చిన్న చిన్న వస్తువులు ఉంచుకుంటారు. ఇక్కడ నూనె డబ్బా, ఈ బొట్టు బిళ్ళ ప్యాకెట్ ఇంత ఇలాంటివి అయితే ఉంచుకుంటారు ఫ్రెండ్స్. ఇలా ఈ సెల్ఫ్లల్లా, ఇవతల సెల్ఫ్లల్లో అయితే ఇవి గ్లాసులు ఉన్నాయి పైన దాంట్లో. కింద దాంట్లో అయితే ఇవి గిన్నెలు, టిఫిన్ డబ్బా బాక్సులు అవి ఉన్నాయి. ఇక్కడ ఇంకొక కిందనైతే ఇవి ప్లేట్లు గింత ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా ఇక మూడు సెల్ఫ్లు అంటారు ఏమో అంటారు.
మూడు సెల్ఫ్లే అంటారు.
ఇలా అయితే ఇక ఇవి మూడు పెట్టి ఉన్నాయి. పైన ఇక అవి డబ్బా, ఇంకా ఏమో ఉన్నది మందు సామాన్ గింత.
మందులు గిందులు ఇక్కడనే పెట్టిండ్రు.
ఇక్కడనే పెట్టిండ్రు. ఇక
జా, జా.
అగో. ఇక్కడ వీళ్ళకి ఇక వెలుతురు ఉండాలని అయితే ఇక్కడ కిటికీ ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి వెలుతురు వస్తుంది.
ఇక్కడనే కిచెన్ ఉన్నది కాబట్టి.
ఇక్కడనే కిచెన్ ఉన్నది. ఇక్కడ గ్యాస్ స్టవ్ ఉన్నది. ఇక్కడ దాని పక్కన అయితే ఇవి గంజులు గింత ఇల్లు పెట్టి ఉంచుకుంటారు. కింద ఇక కారం డబ్బా అవి అవి ఉంచుకుంటారు. దీనికి అవసరం పడ్డాయి, వంటకు అవసరం పడ్డాయి. లే, ఏంటిది?
చెప్పద్దట, చెప్పకట.
కింద ఇక అవసరం పడ్డాయి అయితే ఉంచుకుంటారు ఫ్రెండ్స్. ఇక దాని పక్కల అది గ్యాస్ మొద్దు ఇంత ఉంటుంది. ఇటుకే ఇక ఇది ఫస్ట్ పాతకాలంది బోల స్టాండ్ లాగా ఇక్కడ ఏమైనా ఉంచుకునేటందుకు ఇది కట్టేది ఉన్నది.
ఇది పాతకాలం బోల స్టాండ్గా.
పాతకాలం బిందెలు గింత ఉంచుకునేది. ఇక వీళ్ళు ఇక ఏమో అవసరం పడ్డాయి అయితే ఉంచి
ఈ మధ్యలో కుండ ఇట్లా, ఇగో ఇట్లా ఉంచుకున్నారు. గా ఇట్లా ఎస్, సీరియల్గా లైన్గా.
అట్లా బిందెలు ఉంచేటోళ్ళు.
ఇప్పుడు గంజు, ఈ కుండ అట్లా పెట్టి ఉన్నది.
అట్లా ఉంచుకునే వాళ్ళు. ఇది ఇక అందరికీ అవసరం పడేదానికి అవును, కానీ వీళ్ళు వాడుకుంటలేరు ఇక్కడ. ఇక ఇవి చిన్న చిన్నవి పెట్టి ఉంచారు ఇక్కడ. ఇక డబ్బాలు గింత ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్నవి కింద ఇక ప్లేస్ లేక వీళ్ళు ఎక్కడో ఎక్కడో పడేసి ఉంచుతారు. మొత్తం ఇక చూస్తే చిందర వందరగా అనిపిస్తుంది, ఇల్లది ఇల్లేంది ఇలాగా ఉన్నదని. ఇక్కడ ఇక నూనె క్యాను గింత ఉంచిర్రు నూనెది. ఇలా ఇక కొన్ని
ఏం
ఇలా పచ్చిమిర్చీలు ఉన్నాయి. ఈ చాటల ఇవి ఇక కూరగాయలు వీళ్ళకి కావాల్సినవి. ఇవి అనపకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు గింత ఇక్కడైతే ఉంచుకుంటారు ఫ్రెండ్స్. ఇల్లు ఇక ఇది ఉన్నది కానీ పెట్టేది ఇలా పెట్టి ఉంచుతలేరు ఇక, అందుకే ఈ చాటలో పెట్టి ఉంచుతారు.
ఎట్లా పడితే అట్లానే ఉంచుతారు.
ఇవి ఇక నీళ్ళ బిందెలు అవును ఫ్రెండ్స్. ఇగో మా మామయ్య కొడుకు ఇప్పుడే ఇక తాగడానికి వచ్చిండు. ఈ బల్ల మీదనైతే ఇక వీళ్ళ నూనె క్యాను, ఇవి కూరగాయలు, బియ్యం బస్తాలు అయితే ఇవి బల్ల మీద పెట్టి ఉంచుతారు. ఇవి ఇక బియ్యం బస్తా అవును. ఇలా ఇక అయ్యే సామాను ఉంటుంది బల్ల మీద. ఇక చూడండి ఇవి బియ్యం అవును. ఇదిగోండి వీళ్ళు ఇక ఇక్కడనే బల్ల మీద వేసి ఉంచుతారు బస్తాలు. ఇవి కూరగాయలు అవును, వీళ్ళు ఇక తెచ్చినవి ఉంచుతారు. ఈ బల్ల మీద ఇక ఇవే ఉంటాయి, ఇక ఏమి ఉండదు.
మొత్తానికి ఇది కిచెన్ రూమ్.
ఇది అయితే ఇక కిచెన్ రూమ్ అవును.
అదేం కాలిపోయిందా పైన? గ్యాస్ పేలిందా ఇట్లా?
లేదు ఇక అది బాగా రోజులు అవుతుంది, నా పెళ్ళి అప్పుడు వేసిర్రు కావచ్చు ఈ పెయింట్. ఇక ఇన్ని రోజుల పూట ఈ పెయింట్ అయ్యాక ఇల్లు మొత్తం ఎట్లనో వెరైటీగా కనబడుతుంది.
తెల్ల పెయింట్ వేసి ఉండే ఇట్లా అయింది.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇలా ఇల్లు ఇక ఇట్లా ఉన్నది ఎట్లా ఇక వెరైటీగా అని ఇల్లు ఎట్లనో ఉన్నది అని అనుకున్నారు. ఇలా ఇల్లు ఇక ఇట్లనే ఉన్నది పెయింట్ అయ్యాక మొత్తం ఇట్లా గుడ్డి గుడ్డి కలర్గా. ఇప్పుడైతే ఏంటి
అటు చూపెట్టట ఇంకో రూమ్ పూజ గది. అంటాను
ఇప్పుడైతే పూజ గది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇది అవును పూజ గది.
చీకటి చీకటి.
ఇక్కడ ఇది ఇక ఇక్కడ పెట్టిండ్రు, ఇక్కడ ఒక కిటికీ ఉన్నది కానీ అది దీనికి కవర్ పెట్టి ఉంచిర్రు. ఇక్కడ అయితే వడ్లు ఉంచుతారు ఫ్రెండ్స్. ఈ గుమ్ములల్లో రెండు గుమ్ములల్లో అయితే వడ్లు రెండు ఉన్నాయి.
ఈ రెండు
ఇక్కడ రెండు గుమ్ములల్లో అవి ఇక పిల్లులు అంగడి చేస్తాయి అక్కడ పైన.
కనబడతలేవు మంచిగా. ఇవి అయితే వడ్లు.
ఇవి వడ్లు కింద కూడా పోస్తున్నాయి.
నువ్వు ఇటు జరగవు సైడ్కి కనబడతాయి.
సైడ్ జరిగితే కనబడతాయా?
ఇగో ఇవి వడ్లు.
ఇవి వడ్లు అవును. అవి రెండు గుమ్ములల్లో కూడా వడ్లే అవును. ఇక్కడ ఇక వాళ్ళు దేవుళ్ళకు ఇక పూజలు చేస్తారు. ఇక్కడ పైన ఉన్నాయి మూడు సెల్ఫ్లల్లా పెట్టి కనబడుతుందా?
కనబడుతుంది.
ఇది మా మామయ్య వాళ్ళ బీరువా అవును. ఇది ఇలా ఉంచుకుంటారు ఇక ఇక్కడనే. అలా ప్లేస్ లేక ఇళ్ళనే మొత్తం వడ్లు ఇవి మొత్తం ఉంచుకుంటారు.
అంతే. అంతేనా?
ఇక అంతే.
అయిందా? మొత్తానికి అయింది. ఎట్లనా?
ఈ మొత్తం ఇక మొత్తం ఎట్లా అంటే బాగా రోజులు అవుతుంది పెయింట్ వేయక, మొత్తం ఎట్లా రేకులు కూడా పాడైపోయినట్టు ఎట్లనో మొత్తం కనబడుతుంది.
పొగ వస్తుంది, వీళ్ళు కట్టెల పొయ్యి మీద బాగా వండుతారు.
కట్టెల పొయ్యి మీద వండి పొగ అయితే బాగా వస్తుంది. ఇక మళ్ళీ కట్టెల పొయ్యి లేకపోతేనే ఎట్లనో చేస్తారు. నీళ్ళు తాగుతావా? తాగావా? మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇక చూపించినాను చూడండి. చూశారు కదా ఇక ఈ ఇల్లే ఇక ఇట్లా ఉన్నది. ఇదైతే మా మామయ్య పెళ్ళప్పుడు ఇవి తడకలు పెట్టినాయి. అవును, బాగా రోజులు అవుతుంది. ఇవి ఇక మొత్తం ఎట్లనో అయినాయి, తీస్తారు కావచ్చు ఇక. ఏమేమో మాట్లాడతారు. మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఇక నచ్చిందేమో అనుకుంటున్నా నేనైతే. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మమ్మీ. బాయ్. బుర్రు దీనికి తేప బుర్రే. బాయ్ చెప్పవరా? ఛీ, ఇట్లా చేయరు.